చేశాడు. ఈ లోకంలో ఉన్న మాలిన్యమునంతా వదిలివేయడం వల్ల దేవుడు ఆయనని ప్రతి రోజు రోజుకైనా ఆశీర్వదింపబడుతూ ఉన్నాడు. హల్లెలూయా! ఆశీర్వదింపబడుతూ ఉన్నాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మనము ఈ అధ్యాయాలు యోబు గ్రంథము చూస్తే, యోబు మొదటి రెండు అధ్యాయాలు చూస్తే ఆయన జీవితంలో వర్ధిల్లుట చూస్తాము. అదే విధముగా ఆయన నిరాశ చెందటము కూడా చూస్తాం. అదే విధంగా మనము చూస్తే మనము 3వ అధ్యాయం నుంచి 34వ అధ్యాయం వరకు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఆయన నిజాయితీని ఇందులో వాళ్ళ భార్య అసహించుకుంటుంది. అదే విధముగా నువ్వెన్నాళ్ళు దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటావు, నీ పరిస్థితి ఎలాగున్నప్పుడు అన్నప్పుడు ఆయన నిజాయితీని కనపరుచుకుంటాడు. అదే విధముగా మూడో విషయం ఒకసారి చూస్తే ఆయన దేవుడు 64 ప్రశ్నలు అడుగుతాడండి. ఎవరిని? యోబుని. యోబుని అడిగినప్పుడు నిశ్శబ్దం కలిగి ఉంటాడు. అయితే 42వ వచనంలో, 42వ అధ్యాయంలో చూస్తే ఆయన నిరీక్షణ కలిగి ఏం కలిగి ఉన్నాడంటే, నిరీక్షణ కలిగి లాస్ట్కి ప్రభువా దేవా ఇవేమొద్దు, నువ్వు ఉంటే నాకు చాలు అని అంటాడు. హల్లెలూయా. ఈ అధ్యాయాలన్నిటి గురించి ఎలాగుంది అయితే, ఈయన జీవితంలో ఇంతగా వర్ధిల్లుతూ వర్ధిల్లుతూ వస్తూ ఉన్నప్పుడు, దేవునికి ఇలాగ దహన బలులు అర్పిస్తూ దేవునికి దగ్గరగా జీవిస్తూ వస్తున్నప్పుడు ఒకానొక దినమున ఏం జరిగిందంటే చూడండి, 6వ వచనం ఒకసారి చదవండి. 6వ వచనం, దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చి దినమొకటి
తటస్థించెను.
ఆ దినమున అపవాది వాడు వారితో కలిసి వచ్చెను. ఎవరు వచ్చారంట? దేవుని దగ్గరికి దూతలు వచ్చాయి. మళ్ళీ ఎవరు వచ్చారు? అపవాది కూడా వచ్చాడు. అపవాది వచ్చే అప్పుడు అంటాడు, అపవాది వచ్చినాడు చూడండి, ఆ యెహోవా నువ్వు ఎక్కడి నుండి వచ్చితివి వాడిని అడగ్గా, అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుతూ వచ్చితని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఇక్కడ చూడండి, ఈ సాతానుడు ఏం చేస్తున్నాడంట? అటు ఇటు అటు ఇటు భూమి పైన ఏం చేస్తున్నాడు? తిరుగుతూ ఉన్నాడు. వాడికి ఏం పని అంటే, ఏ కుటుంబం అయితే దేవునిలో ఎదుగుతూ ఉందా, ఏ కుటుంబం అయితే దేవునికి దగ్గరగా ఉందా, ఏ కుటుంబం అయితే దేవుని ఆత్మను కడుతూ ఉందా, ఏ కుటుంబం అయితే దేవుని సంగములు కడుతూ ఉందా, ఆ కుటుంబంలోనికి వీడేం చేస్తాడంటే ఎవరి ద్వారా ఒకరి ద్వారా ఆ కుటుంబంలోనికి ఎంటర్ అయిపోతాడు. ఎందుకంటే అందరూ దేవునికి దగ్గరగా ఉండరు, ఎవరో ఒకరు దేవునికి దూరంగా ఉంటారు. వాళ్ళలో ఈ సాతానుడు దూరిపోయి ఏం చేస్తాడనంటే ఆ కుటుంబం మొత్తాన్ని కూడా ఏం చేస్తాడు? చిన్నాభిన్నం చేసేస్తాడు. ఆ కుటుంబంలో కలిసి ఉంటే వాళ్ళందరినీ విడదీసేస్తాడు. అయితే ఇక్కడ యోబు జీవితంలో జరిగింది ఏంటంటే, ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా ఆయన పుట్టినప్పటి నుంచి ఆయన జీవితం అంతా కూడా సకల ఐశ్వర్యంతో బతుకుతూ ఉన్న అతనికి యోబు దగ్గరికి చూడండి ఎలాంటి స్థితి వస్తుంది ఆయన జీవితంలో. దేవుని దగ్గరికి దూత వచ్చి అంటాడు, 8వ వచనం ఒకసారి చూడండి.
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు లేడు. హల్లెలూయా. ఎవరంట? దేవుడు ఎవరికి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు? ఎవరికి ఇస్తున్నాడు? సాతానికి చెప్తూ ఉన్నాడు, ఒరే బాబు, నువ్వు ఆ వ్యక్తిని చూసావా? అతని వంటి వాడు ఈ భూమి మీద ఎవరు ఒక్కడు కూడా లేడు అని అంటే సాతానుడు అంటాడు. కిందకి చదవండి.
వాడు భూమి మీద అని అడుగగా అపవాది, యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు కలవాడాయన నీవు అతనికిని అతని ఇంటి వారికి
చూడు. అయితే అంటూ ఉన్నాడు, అయితే నువ్వు అన్ని సమస్తము అతనికి ఇచ్చున్నావు కాబట్టే ఏం చేస్తున్నాడు? నీకు దగ్గరగా ఉన్నాడు, నిన్ను ఆరాధిస్తూ ఉన్నాడు, నిన్ను స్తుతిస్తూ ఉన్నాడు, నిన్ను మహింపరుస్తూ ఉన్నాడు. అయితే నువ్వు అతని దగ్గర ఉండింది అతనికి కలిగిన ఆస్తిని మొత్తంగా నువ్వు తీసేసుకున్నావు అనుకో, అప్పుడు నిన్ను స్తుతిస్తాడో లేదో ఒకసారి చూడని చెప్పి దేవుని దగ్గరికి వచ్చి సాతానుడు ఏం చెప్తున్నాడు? మాట్లాడుతూ ఉన్నాడు. అయితే అక్కడ చూడండి, నీవు అతని చేతి పనిని దీవించునుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించుతూ ఉంది. ఎవరి ఆస్తి? యోబు ఆస్తి అంతకంతకు బహుగా విస్తరిస్తూ ఉంది. అందుకనే దేవుణ్ణి నిన్ను వదలకుండా నీతో నడుస్తూ ఉన్నాడు. అయితే నువ్వు ఒకసారి ఇవన్నీ తీసివేసి చూడు, నీ చేతిని దూరంగా అతనికి చెయ్యి, అతని దగ్గర ఉన్న ఆస్తి మొత్తం నువ్వు లాక్కునేస్తే అప్పుడు నీకేమవుతాడు? దూరం అయిపోతాడు. కావాలంటే ఒకసారి ఏం చెయ్యి, పరీక్షించు అని చెప్పాడు. అయితే దేవుడు అనుకున్నాడు, దేవుడు ఏం ఆలోచించినాడు? ఓహో, యోబు ఇలాంటి జీవితంలో ఉన్నాడు కాబట్టే నాకు దగ్గరగా ఉన్నాడా. అయితే సాతాను చెప్పిన విషయం గురించి దేవుడు ఏం చేశాడంటే, ఒక దినమున ఒక విందులో ఫస్ట్ ఉన్న ఒంటెలను, గాడిదలను, ఎద్దులను, లాస్ట్కి తన పిల్లలందరినీ కూడా ఏం చేస్తాడు? తీసుకునే చనిపోతారు అందరూ. ఆస్తి మొత్తం పనివారు చనిపోతారు, గాడిదలు, జంతువులు, అలాగే ఒంటెలు అన్నీ చనిపోతాయి. అన్నీ వెనకకు తీసేసుకుంటాడు. అయితే ఒక మాట అంటాడు యోబు, చూడండి.
యెహోవా ఇచ్చును, యెహోవా.
చూడండి, అప్పుడు యోబు 20వ వచనం చూడు.
20. అప్పుడు యోబు లేచి,
అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని, తల వెంట్రుకలను గొరిగించుకొని, నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లనెను. హల్లెలూయా. చూడండి, ఇక్కడ వినాలి. ఇక్కడ చూడండి, ఆయన అన్ని తీసేసుకున్నాడు దేవుడు. ఎవరిని తీసుకున్నాడు ఫస్ట్?
జంతువులు.
ఫస్ట్ ఆయనకున్న ఆస్తి మొత్తాన్ని తీసేసుకున్నాడు, పిల్లల్ని తీసేసుకున్నాడు. అయితే ఆయన చూడండి, ఆయనకు పశువులు, జంతువు అన్నీ, ఆయనకున్న ఆస్తి మొత్తం అంటే పశువులు ఉన్నాయి, ఆర్థికంగా గొర్రెలు ఉన్నాయి, గాడిదలు ఉన్నాయి, అన్ని ఎద్దులు ఉన్నాయి, అన్నిటిని ఒంటెలు ఉన్నాయి, అన్నిటిని తీసేసుకున్నాడు. లాస్ట్కి దేవుడిచ్చిన గర్భము, ఆ సంతానాన్ని కూడా దేవుడు ఏం చేశాడు? తీసేసుకున్నాడు. 7 మంది కుమారులు, ముగ్గురు ఆడపిల్లలను కూడా తీసుకునేనాడు. చనిపోయినారు అందరూ. అన్ని సమస్తమును కోల్పోయాడు. ఏమైనాడు? సమస్తము కోల్పోయినాడు. అయితే అంటాడు, అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగ పడి నమస్కారం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ కూడా ఈ టైంలో కూడా ఏం చేస్తున్నాడు ఆయన? నమస్కారం చేసి దేవునికి ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేసి దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. ఏమంటాడు చూడు, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరునై వచ్చి తిని దిగంబరునై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెనని యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. హల్లెలూయా. అయితే ఒకవేళ మన జీవితంలో మనమైతే మనకిచ్చింది ఏమన్నా తీసుకునేస్తే దేవుణ్ణి ఏమంటాము? ఏం దేవుణ్ణి నమ్ముకున్నాంరా బాబు, ఉన్నింది మొత్తము తీసేసుకున్నాడు, నాకు ఎందుకు ఆ పిల్లల్ని ఎందుకు ఇవ్వాలి, ఎందుకు తీసుకునేయాలి, నాకు ఆస్తి ఎందుకు ఇవ్వాలి, ఎందుకు తీసుకోవాలి, అనవసరంగా నేను ఈ దేవుణ్ణి నమ్ముకున్నాను, అనవసరంగా ఈ దేవుణ్ణి వెంబడించినాను, నా ఆస్తి పోయింది, నా పిల్లలు పోయినారని చెప్పి మనమైతే ఏం చేస్తామో కూడా, ఎన్ని తిట్లు తిడతామో దేవుణ్ణి. అయితే ఇక్కడ యోబు భక్తుడు ఒక మాట అంటూ ఉన్నాడు, సాష్టాంగపడి ఏం చేస్తున్నాడు? నమస్కారం చేస్తూ ఉన్నాడు. నమస్కారం చేసి, నేను నా తల్లి గర్భంలో దిగంబరునై వచ్చినాను, అలాగే ఒకవేళ చనిపోయినా కూడా నేనేమవుతాను? దిగంబరనయ్యే వెళ్తాను. యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకునేను. అదే అయితే మన జీవితంలో కూడా ఎలాంటివి ఏదైనా ఎదురుపడినప్పుడు కూడా సాతానుడు ఏం చేస్తాడనంటే, వాడికి సూది బెంజమని సందుంటే కుటుంబంలోకి దూరిపోతాడు, సంఘంలోకి దూరిపోతాడు, అదే విధముగా సేవా పరిచర్యలోకి దూరిపోతాడు. వాడు ఏదో ఒక రకంగా సేవను, దేవుని ప్రేమను దూరం చేయాలన్నది వాడి ఆలోచన. అయితే మనం ఏం చేయాలంటే సాతానుని జయించగలగాలి. హల్లెలూయా. ఏం చేయాలి? సాతానుని జయించాలి. సాతానుని జయించాలంటే సాతానికి మనం ఏమి ఇవ్వకూడదు? చోటు ఇవ్వకూడదు. మనం సాతానికి చోటు ఇవ్వకుండా ఉండాలంటే దేవుని యందు ఏం కలిగి ఉండాలి? భయభక్తులు కలిగి ఉండాలి. చెడుతనంను విసర్జించాలి. దేవుని యందు యథార్థంగా ఉండాలి, నీతిమంతుడిగా ఉండాలి, న్యాయవంతుడిగా ఉండాలి. అయితే ఈయన జీవితంలో ఎన్ని విధాలుగా ఉన్నాడు కదా, అయినా ఈయనకి ఎందుకు జరిగిందని అంటే సాతానుడు వచ్చి ఒక మెలికి పెట్టాడు, నువ్వు అవన్నీ ఇచ్చినావు కాబట్టి వాడు నిన్ను స్తుతిస్తున్నాడు, అవన్నీ దూరం చేసి అప్పుడు ఏమంటాడు చూద్దాం అన్నాడు. అయితే అన్నీ దూరం చేసినా కూడా సరే దేవునిని ఒక మాట కూడా నిందించలేదు ఆయన. హల్లెలూయా. ఆయన ఇచ్చాడు, ఆయన తీసుకున్నాడు. నేను వచ్చినప్పుడు ఏం తీసుకురాలేదు, వెళ్ళేటప్పుడు కూడా నేనేం తీసుకెళ్ళనని చెప్పి అంత గొప్పగా దేవుని గురించి చెప్పాడు. అయితే ఈరోజు